హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో ప్రతిసారి నేను ట్రై చేసే రెసిపీసే నేను పోస్ట్ చేస్తాను కదండి. ఈసారి అయితే మా అమ్మమ్మ గారు చేసే కొబ్బరి పచ్చడి రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి పచ్చడి అనేది. కొబ్బరి పచ్చడి రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. మీరు పొద్దున్నే ఈ పచ్చడి కనుక చేసి పెడితే వద్దనకుండా ప్రతి దాంట్లో ఈ పచ్చడి వేసుకొని తింటారండి. అంత టేస్ట్ బాగుంటుంది కొబ్బరి పచ్చడి అనేది. ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే మంచిగా పగలగొట్టేసుకొని లోపల కొబ్బరి పైన బ్లాక్ కలర్ ఉంటుంది కదండి, అదంతా తీసేసి మనమైతే పక్కన పెట్టేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెష్ కొబ్బరికాయ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ పొట్టు మినపప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. కావాలనుకుంటే నార్మల్ మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చెనగపప్పు, పొట్టు మినపప్పు అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అంటే మనకి రెండు పప్పులు అనేవి గోల్డెన్ కలర్ రావాలండి. కొంచెం అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేయాలండి. ఇది మస్ట్ అండ్ చూడండి, నేను వాడేవి ప్రతి యూజ్ చేయండి. హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఎండుమిర్చి అయితే అలా మధ్యలోకి చీలికల్లా కట్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడైతే మనకి మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకోమన్నాను కదండి, కొబ్బరి ముక్కలు అవి యాడ్ చేసుకున్నాను. ఒక కాయ అండి ఇది. కొబ్బరి ముక్కలు కూడా అలా ఫ్రై చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చింతపండు దాంట్లో వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఆ చింతపండు దాంట్లో మెత్తబడేంతవరకు అయితే అలా కలుపుకొని ఇప్పుడైతే అది కూల్ చేసుకోవాలండి. బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని 1 స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, వెల్లుల్లి వేసుకున్నానండి. అక్కడ వెల్లుల్లి కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదండి. నేనైతే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను ఒక కొబ్బరికాయకి. ఇప్పుడైతే దాంట్లో మనం ఫ్రై చేసుకున్న మొత్తం అయితే దాంట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం ఒకసారి దాంట్లో కొంచెమే వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ వద్దు. కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని చూసారు కదండి, అలా కచ్చా పచ్చగా అవుతుంది. మరీ స్మూత్ చేసుకోకండి, అలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ 2 స్పూన్స్ వేసుకోండి, ఎక్కువ తక్కువ వేయకండి, ఎక్కువ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దాంట్లో వేసేసుకొని జస్ట్ ఒక 2 సెకండ్స్ అండి, ఎక్కువ వద్దు, ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా కర్రీస్ కాకుండా ఒక్కసారి ఇలా పచ్చడి చేసుకొని చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి, అంత టేస్ట్ బాగుంటుంది. నచ్చిందా అండి? ఇంకెందుకంటే ఆలస్యం, ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.